Welcome to B N R Properties. Present మనకు రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. So thirty six by fifty dimension ఉంటుందండి. So Hyderabad Uppal near by మేడిపల్లిలో ఉంటుంది. మేడిపల్లి మెయిన్ రోడ్కు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది టోటల్గా ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. దీని ఆపోజిట్ రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. సో చాలా మంచి డైమెన్షన్ ప్లాట్ అండి ఇది. సో టోటల్గా రెండు వందల గజాల ప్లాటు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Forty five thousand per square yard చెప్తున్నారండి. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ ఉంటుంది. నియర్ బై మనకు స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, బస్ స్టాప్ కానీ, సో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ బేస్మెంట్ కట్టిన ప్లాట్ అండి ఇది. సో ఇక్కడ నుండి ఇక్కడ దాకా అండి, కడీల దాకా, ఇక్కడ దాకా ఉంటుంది. టోటల్గా రెండు వందల గజాల ప్లాటు. సో అలాగే నియర్ బై వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో కొత్తగా కడుతున్న కమిషనరేట్ ఉంటుంది. అలాగే జస్ట్ ట్వంటీ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే జస్ట్ సెవెంటీన్ మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో ఇన్ఫోసిస్కు రీచ్ కావచ్చు అండి. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ ఉండదండి. పీల్స్ పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న కాలనీలో ఉంటుంది ఇది. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తొందరగా రీచ్ కావడానికి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.